ఎంతో విజయవంతంగా దీన్ని రన్ చేస్తున్న మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసన మండలి సభ్యులు శ్రీ alapati rajendraprasad గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. ఒకసారి గట్టిగా
అందరికీ నమస్కారం. Very good morning to all of you. చేతులు ఎత్తాలి, చేతులు ఎత్తాలి. డ్రగ్స్ వద్దు బ్రో, డ్రగ్స్ వద్దు బ్రో అనాలి.
డ్రగ్స్ వద్దు బ్రో.
అనకపోతే ఇక్కడి నుంచి వదలము. మీ ఇష్టం, ఎంతసేపు నుంచి ఉన్నారు నుంచోండి. అందరూ అనాలి.
ఒక్కసారి గట్టిగా.
చేతులు ఎత్తానండి, ఎత్తాలి. చాలా సంతోషం. ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మాజీ కేంద్ర మంత్రివర్యులు, మాజీ రాజ్యసభ సభ్యులు, ప్రస్తుత శాసనసభ్యులు శ్రీ sujana chowdary గారికి, అదేవిధంగా యువ నాయకుడు మన కేంద్రంలో చక్కటిగా సమస్యలు తీరుస్తూ మనందరి రాష్ట్ర సమస్యల్ని పరిష్కరించడానికి కేంద్రంలో ఫ్లోర్ లీడర్గా ఉంటున్నటువంటి మన నాయకుడు, మన నర్సరావుపేట ఎంపీ అయినటువంటి లావు కృష్ణదేవరాయల పేర్లోనే ఉంది ఆ రాయలిజం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, పెద్దలు మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి శాసనసభ్యులు లక్ష్మీనారాయణ గారికి, పత్తిపాటి శాసనసభ్యులు రామాంజనేయులు గారికి, మా జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు మాణిక్యాలరావు గారికి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు గారికి, బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు తిరుపతి రాయుడు గారికి, అదేవిధంగా ప్రభు గారికి, ఈనాటి సినీ నటులు హాస్య హీరోగా మరి చరిత్రను సృష్టించుకుంటూ గత 50 ఏళ్ళ నుంచి చలనచిత్ర రంగంలో తనదైన శైలిలో నా పేరుతో నాకంటే ముందుగా పుట్టినటువంటి మా రాజేంద్ర ప్రసాద్ గారికి, పెద్దలు అదేవిధంగా ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ అడ్మినిస్ట్రేటర్ అయిన ఎంవీ రావు గారికి, మహిళ అంటే మహిళలకి న్యాయం చేయాలని చెప్పి ఉమెన్ కమిషన్ చైర్మన్ గా ఉన్నటువంటి రాయపాటి శైలజ గారికి, మరి డిప్యూటీ మేయర్ అయినటువంటి సజీలా గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకి, మరి ముఖ్యంగా ఆ పేరు చెప్పకపోతే పిల్లలు ఊరుకోరు, మరి ఏం పేరా కామ్నా జట్మలాని గారికి, మా గోనుగుండ కోటేశ్వరరావు గారికి, జబర్దస్త్ టీంకి, మరి మీ అందరికీ కూడా పేరు పేరున 16 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటూ ప్రతి సంవత్సరం జనవరి ఆఖరు మాసంలో జనవరి ఆఖరి వారంలో ఈ యొక్క guntur పట్టణంలో అందరి యొక్క సమక్షంలో, అందరి పెద్దల సమక్షంలో మనందరం కూడా guntur కోసం నడక, ఆరోగ్యం కోసం నడక చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు ఈ యొక్క ముందు జెంట్స్ ఈవెంట్ ప్రారంభమైతే మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది నడక మాత్రమే నడవాలి, పరిగెత్తడం కాదు.
కామ్నా జట్మలాని.
చక్కగా పరిగెత్తితే ఎమ్మటే డిస్క్వాలిఫై అవుతారు. హ్యాపీగా నడవండి, ప్రశాంతంగా నడవండి, ఏ రకంగా కూడా మీరు ఏమి ఇబ్బంది పడకుండా నడవండి, నడవగలిగినంత నడవండి, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, ఊరికనే ఆరాటపడద్దు అని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ స్లోగా పెద్దలు, పాలిట్ బ్యూరో సభ్యులు, వేమూరు శాసనసభ్యులు, సోదరులు శ్రీ నక్కా ఆనందబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మీరు కొద్దిగా లేచి ప్రజలకి దండం పెట్టండి సార్. ఓకే.